నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణ ఘటన చోటు చేసుకుంది మాడుగులపల్లి మండలం గ్యారకుంటపాలెంకు చెందిన గర్భిణి చెరుకుపల్లి శ్రీలతకు బలవంతంగా డెలివరీ చేయడంతో పన్నెంటి శిశువు మృతి చెందింది ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లేందుకు బయటకు వెళ్తుండగా మందలించి ఆపరేషన్ చేస్తామని చెప్పిన వైద్యులు పిలిపించారని కోపంతో ఆపరేషన్ చేసి శిశువుని చంపారని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు కాగా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది గంటలకు వస్తుంది పది గంటలకు వచ్చినాక ఆమె స్కానింగ్ తీసినాక దానికి ట్రీట్మెంట్స్ మొదలు పెడతాం అంటే చాలా ఇబ్బంది ఉంది మేడం కట్టు టైట్గా ఉంది అంటే మేమేం చేయలేము మేడం రావాలి పెద్ద మేడం రావాలి డాక్టర్ అమ్మ అన్నారు సార్ అన్నాక అప్పటి నుంచి మళ్ళీ నిన్న పది గంటలకు వస్తుంది ఏమంటే నిన్న ట్రైకులుండట సార్ నిన్న ఏదో ధర్నా చేస్తున్నట ట్రైకులు నుండి ఆడికి రాలే రాకపోతే అదే విధంగా నిన్న ఎనిమిది గంటలు ఆరు గంటల దానికి సాయంత్రం దానిక చూసినాం ఎవరు ఏ డాక్టర్ అమ్మ రాలే నర్సులు ఒక గ్లుకోజ్ పెట్టి భరాయించాలి ఎక్కువ ఉంటే ఉంటాయి గ్లుకోజ్ పెడితే ఇక మేము మా నుంచి కాదు మేము వెళ్ళిపోతామంటే ఇళ్ళ నుంచి వెళ్ళిపోతే మా డాక్టర్లు అమ్మని ఊకోరు మా మీద చర్య తీసుకుంటారు మా నర్సుల మీద మాకు జాబులు పోతాయి మీరు పోవద్దు మేము చేస్తాం రేపు వస్తారు అని అంటే మాకు ఎన్ని డబ్బులు కానీ మేము అడుక్కొచ్చి ఉన్న భూమి అని నమ్ముకొని మా మా చిన్నపానానికి ఏమన్నా అయిద్దాం పెద్ద పానానికి ఏమన్న ఇద్దాం మేము బాగా చేయించుకుంటాం మీరు ఏం చేయొద్దు మీ మీద ఎవరి మీద గట్ట ఏం కేసు పెట్టను వాళ్ళ మీద ఏం ఈటీవీ వాళ్ళని నైన్ ఏటీవీ వాళ్ళని పిలవము ఏ టీవీ గిట్ట చెప్పాము చెప్పలేదు చెప్పని కట్ట అన్న అన్నా ఈ స్టాక్ మొత్తం వచ్చి ఆటోకి అడ్డం తిరిగి ఆ మేడానికి ఫోన్ చేసి ఆ మేడం ఐదు నిమిషాలలో వచ్చింది పది గంటలకు వస్తాను మేడం ఐదు నిమిషాలలో ఎందుకు వచ్చింది సార్ ఇబ్బంది జరుగుతుంది మేము తట్టుకోలేక వెళ్ళిపోతేపుడు అప్పుడు వచ్చి నేను చేస్తాను నేను చేస్తా మమ్మల్ని బనాన్ని చేద్దామని మా జాబులు పోగొట్టాలని వీళ్ళు కావాలని చేస్తురు అని మెంటల్గా డైవర్ట్ అయ్యి మాట్లాడి ఇద్దరు మేడాలు వచ్చి అప్పుడు చేస్తాం రారి ఇరవై రోజులు పడుతుంది అన్న ఆపరేషను అప్పటికప్పుడు ఇప్పుడు చేస్తాం రారి అని థియేటర్లకు దోలి అల్లకి పోయింది డ్రెస్ వేసుకుంది బయటకు వచ్చి ఫోన్ మాట్లాడి టెన్షన్ టెన్షన్ మాట్లాడుతుంది మేము బయట ఉన్నాం మళ్ళీ పోయింది పాప పాప ఎఫెక్ట్ అయింది అని చెప్తుంది సార్ మాకేమనిపించింది ఇంతసేపు బాగుంది స్కానింగ్ తీసి లోపలికి తీసుకుపోయారు పాప పెదపానం చిన్నపానం ఫ్రీగా ఉంది మంచిగుంది అని చెప్పిర్రు ఇంతలింతలు ఏం జరిగింది మా కావాల కావాలని మేమేదో ఇప్పుడు మేము మాట్లాడి వెళ్ళిపోతుంటే అందరూ టీ సెల్లులలో తీసి పెట్టినట్టు సార్ కావాలని చేసిరనే కక్ష తోటి మా పాపను చంపేసింది సార్ ఈడ గాయాల గిటా అయినాయి ఆ మీద కఠిన గార శిక్ష మీరు తీసుకోవాలి మాకే కాదు ఇంకే వాళ్ళకి గిటా ఇట్లాంటిది జరగదు పేదవాళ్ళకు దయచేసి మీరు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం